ఏమండో అర్ధరాత్రి డాక్టర్ గారు, రాత్రి పన్నెండు అయిపోతుందండి అయ్యగారు. లేకండి అయ్యగారు, దంపతులు ధర్మ సందేహాలకు ఫోన్ చేస్తారు, వాళ్ళకి నిద్ర సేవలు, మీరేమో హాయిగా తొంగున్నారు. లేకండి లేకండి అయ్యగారు, రావాలే.
ఏంట్రా నీ ఎదవగోల, నువ్వు పడుకుని సాము, నన్ను పడుకోనివ్వు.
ఇవాళ కొత్త ఏంటండి బాబు, సంవత్సరం బట్టి రోజు రాత్రి పన్నెండింటికి మనం ఇత్తనంగా ప్రోగ్రాం, సంవత్సరానికి ముందే డబ్బులు దెబ్బేశారు. ప్రోగ్రాం అవడం మటుకు లేవరు, లేవండి లేవండి, రింగులు మొదలైనవి మొదలైనవి లేకండి.
మరేరా అర్ధరాత్రి దుకాణం ఇది ఒకటి ఉంది కదా మళ్ళీ మనకి.
నిద్రపట్టి సేవని ఈ కొత్త పెళ్లి కొడుకులు పెళ్లి కూతురు నుంచి ఫోన్లు మొదలైందండి. మీకు కలిపేస్తున్నాను చూడండి, రెడీగా ఉండండి.
రే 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 డైరెక్ట్గా నాకు కలపొద్దురా బాబు, నాకు ఫీలింగ్స్ వచ్చేస్తాయిరా, నువ్వు మాట్లాడి నాకు చెప్పు.
సరే అండి డాక్టర్ గారు, మరవరాజు గారు.
మరమరాలు కాదురా డాక్టర్ మరం మరం.
సరే అండి డాక్టర్ గారు, ఫస్ట్ కాల్ తీస్తున్నాను. హాయ్. డాక్టర్ గారు, మా ఆవిడ ఫోన్ చేసిందండి. వాళ్ళ ఆయన పొద్దునే వెళ్ళి సాయంత్రం డ్యూటీ నుంచి వస్తారంట, అంతవరకు బాగానే ఉంది. శుభ్రంగా తింటారంట, అంతవరకు బాగానే ఉంది. ఇద్దరు మంచం ఎక్కి తొంగుంటారంట, అంతవరకు బాగానే ఉంది. పొద్దున చూసాడు కదా, ఆవిడ కింద ఉంటుందంట, ఆయన పైన ఉంటాడంట మంచం మీద. ఈ సమస్య ఏంటండి బాబు అంటుందండి.
ఇంతకీ ఆయన గారు చేసే ఉద్యోగం ఏంటి?
ఉద్యోగం ఏంటమ్మా? కండక్టర్ అంటే.
ప్రాబ్లం అర్థమైందిరా. ఆయన సిటీ బస్సులో కండక్టర్ కదా, ఆయన టికెట్లు కొట్టేటప్పుడు జరుగు జరుగు జరగండి అమ్మ జరగండి అంత అలవాటైపోయింది కదా. అదే డ్యూటీ పడగదిలో కూడా చేస్తున్నట్టున్నాడు మహానుభావుడు. ఈ కండక్టర్ తోపుడికి కింద ఉండకపోతే అమ్మాయి ఎక్కడ ఉంటుందిరా?
డాక్టర్ గారు, ఈ సమస్యకి పరిష్కారం లేదా అని నొక్కి మరీ అడుగుతున్నారండి.
ఎందుకు లేదు, వాళ్ళ ఆయనకి ఫోన్ ఇమ్మను, నువ్వు స్పీకర్ ఆన్ చేయి, నేను మాట్లాడతా. ఏమయ్యా కండక్టరు, పగలు డ్యూటీ పగలు చేయాలా, నైట్ డ్యూటీ నైట్ చేయాలా? పగలు నైటు కూడా ఒకే రకమైన డ్యూటీ చేస్తానంటే ఎలాగయ్యా నువ్వు? ఏమయ్యో కండక్టరు, ఓ పని చేయవయ్యా, రాత్రి మంచం ఎక్కేటప్పుడు రెండో మూడో టికెట్లు ఓ చేత్తో పట్టుకో,
మరి రెండో చేత్తో ఏం పట్టుకోమంటారండి?
ఏదో ఒకటి పట్టుకోవయ్యా.
అలా కాదండి డాక్టర్ గారు, మీరు ఏం పట్టుకోమంటే అవి పట్టుకుంటానండి.
మీ ఆవిడి కాళ్ళో చేతిలో పట్టుకోవయ్యా, నాకెందుకు చెప్పింది వినవయ్యా. బాబు మీ ఆవిడికి ఫోన్ ఇవ్వయ్యా. అమ్మా మహాతల్లి, నువ్వు పడుకుంటానికి మంచం ఎక్కేటప్పుడు ఒక యాభై రూపాయల కాగితం చేతిలో పట్టుకుని మంచం ఎక్కమ్మా. మీ ఆయన జరుగు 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 అంటాడు చూడు, అప్పుడు ఆ యాభై రూపాయలు ఇచ్చి ఏదో ఒక ఊరికి టికెట్ ఇమ్మని అడుగు.
ఏ ఊరికని అడగమంటారు అయ్యగారు?
ఏ ఊరా? నువ్వు నాకినపాలెం ఊరికని అడుగు. చెప్పింది వినవమ్మా. మీ ఆయన నీ చేతిలో టిక్కెట్ పెడతాడు, చిల్లర లేదు అంటాడు. కండక్టర్లందరూ అంతే కదమ్మా, చిల్లర ఎవరు? నువ్వు చిల్లరిస్తే కానీ నేను దిగను అని డబాయించు, అంతే, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇంకా తెల్లార్లు మీ ఇద్దరు మంచం మీదే ఏం చేసుకుంటారో నేను చెప్పను, చెప్పనుగాక చెప్పను, మీ ఇష్టం. అరే ఒక దుకాణం అయిపోయింది, ఇక రెండో దుకాణం ఫోన్ ఎత్తు.
డాక్టర్ గారు మళ్ళీ ఎవరో ఆడావిడే ఫోన్ చేసిందండి.
అందుకేరా నిన్ను ఫోన్ ఎత్తమన్నాను.
వాళ్ళ ఆయనండి పెళ్లికాడి నుంచి బాగానే ఉంటాడంటండి, కానీ సడన్గా బిసుకుపోతాడండి. మళ్ళీ కాసేపు నాక బాగానే ఉంటాడట, మళ్ళీ బిసుకుపోతాడటండి, మళ్ళీ బాగానే ఉంటాడు. ఎప్పుడు బిసుకుపోతాడో ఎప్పుడు మామూలుగా ఉంటాడో ఏం అర్థం అవట్లేదంటండి. మరి మిమ్మల్ని ఏమైనా సలహా చెప్పమంటున్నారు.
రే ఆవిడ లైన్లో పెట్టి స్పీకర్ ఆన్ చేయరా, నేను మాట్లాడతాను. అమ్మా మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఏం చేస్తాడమ్మా? క్యాబ్ డ్రైవర్ అంటండి.
పగలే చేస్తాడమ్మా డ్యూటీ, నైట్ కూడా చేస్తాడా?
ఏమన్నా నైట్ చేస్తాడా? లేదండి, పగలే చేస్తాడంటండి, నైట్ ఇంటికి వచ్చేస్తాడంటండి.
మీ క్యాబ్ డ్రైవర్ మొగుడు రోగం ఏంటో నాకు ఇప్పుడు అర్థమైందమ్మా. అమ్మా అమ్మా మహాతల్లి, మీరు ఎక్కడ ఉంటున్నారమ్మా? రోడ్డు హైవే పక్కనే ఉంటున్నారా?
పక్కనే ఉంటున్నారా? అవునండి అవునండి, పక్కనే ఉంటున్నారంటండి.
మీరు ఉంటున్న చోట సిగ్నల్ లైట్లు ఏమన్నా ఉన్నాయమ్మా?
సిగ్నల్ లైట్లు ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయండి, సిగ్నల్ లైట్లు ఉన్నాయండి.
రంగురంగుల సిగ్నల్ మారుతుంటాయమ్మా?
డాక్టర్ గారు మారుతూ ఉంటాయంటండి, ఆవిడ చెప్తుందండి. ఎరుపు నీలం పసుపు రంగురంగులు మారుతాయంటండి.
మారతాయా? రంగురంగులు మారతాయా? అదమ్మా అదమ్మా సంగతి. అమ్మా అమ్మా తల్లి, మీ క్యాబ్ డ్రైవర్ బావకి ఎరుపు కనపడింది అనుకో, కర్రలా బీసుకుపోతాడు. బ్రేకుని కసక్కమని తొక్కి మరీ పట్టుకుంటాడు. ఆకుపచ్చ రంగు కనపడింది అనుకో, ఎక్సలేటర్ తొక్కుతాడు, అయ్యో బాబోయ్, రేసు గుర్రం రేసు గుర్రం కూడా పనిచేయదు అంతే. నీ పెళ్లిలో కూడా రెడ్ లైట్ కనపడంగానే దూసుకుపోయి గ్రీన్ లైట్ కనపడంగానే మళ్ళీ మూవ్ అయ్యేవాడు అనమాట. మీ క్యాబ్ డ్రైవర్ బావ బెడ్రూమ్లోకి రాగానే రెడ్ లైట్ కనపడుతుంది, ఇంకేముంది, శవంలో బిగుసిపోయి హాయిగా తొంగుంటున్నాడు. పొరపాటున మళ్ళీ గ్రీన్ లైట్ కనపడింది అనుకో, రేసు గుర్రంలాగా దూసుకుపోవటానికి రెడీ అయిపోతున్నాడు. రెడ్ లైట్ కనపడింది అనుకో, శవంలా బిగుసుకుపోయి తొంగవడం. గ్రీన్ లైట్ కనపడింది అనుకో, రేసు గుర్రంలాగా దూసుకుపోవడం. అదమ్మా ప్రాబ్లం. ఏమమ్మో, నువ్వు పొరపాటున ఎర్రచీర కట్టావనుకో మూమెంట్లు ఉండవు, అన్నీ బందే. అదే గ్రీన్ శారీ కట్టావనుకో నువ్వు తట్టుకోలేవమ్మో తల్లో.
ఇంకో వాడు ఫోన్ చేసేదండి, వాళ్ళ ఆయన మంచం ఎక్కిన గంటకే హాయిగా పడుకుని పోతున్నాడంట. డాక్టర్ గారు తెల్లార్లు కావాలంటే ఏం చెయ్యాలండి అని అడుగుతున్నాడు.
అమ్మా తల్లే, మోడర్న్ తల్లే, పగలంతా టీవీ సీరియల్స్ చూసి ఆ పిచ్చలో పడిపోయి అమ్మా మగాల్ని రసం తీసేసిన చెరుకు పిప్పిలా చేసేసి పాడేయకండమ్మా. ప్రతిరోజు తెల్లాళ్ళు అంటే ఎలాగమ్మా? పాపం మగాళ్ళకు కూడా కొద్దిగా రెస్ట్ ఉండాలి కదమ్మా. నీకు పుణ్యం ఉంటుంది తల్లి.
డాక్టరు ఈసారి నేపాలీ నుంచి ఫోన్.
నేపాల్ నుంచా?
అంటే నేపాలీ నుంచి అంటే నేపాలీ కాదు, నేపాలీ గూర్ఖా గారు ఫోన్ చేశారు. పాపం ఆయన రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఊరంతా కాపలా కాసి ఇంటికి వెళ్తాడట. పాపం ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుందామని మంచం ఎక్కుతాడట. వాళ్ళ ఆవిడ నుంచి ఎటువంటి కోఆపరేషన్ ఉండలేదంట, చాలా ఇబ్బంది పడుతున్నాడంట.
ఆహా.
పోనీ మిమ్మల్ని ఏమైనా రెమెడీ చెప్తారేమో అని ఫోన్ చేశారు. అదండి సంగతి.
రే నేపాలీ గోర్ఖా బాబు, నువ్వు డ్యూటీ చేసేటప్పుడు లాఠీ పట్టుకు తిరుగుతుంటావా?
ఆయన తిరుగుతూ ఉంటాడటండి.
నీ పర్సనాలిటీ ఎంత గొప్పగా ఉంటుంది బాబు.
ఈయన పర్సనాలిటీ లాఠీ పర్సనాలిటీ ఒకలాగే ఉంటుందంటండి, అంత బక్కోడండి బాబు.
రమణారెడ్డిలాగా సన్నగా పొడుగ్గా ఉంటావు అనమాట. అదిరా అబ్బాయి నీ సమస్య. రే గోర్ఖా బాబు, నువ్వు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు డ్యూటీ చేసి వస్తావు కదా, డ్రెస్ మార్చుకుంటావు కదా, అప్పుడే ఆ లాఠీని ఏ చూరులోనూ బీరువా మీదో పెట్టి తగలడరా బాబు. నువ్వు అలా కాకుండా నువ్వు ఆ లాఠీతోనే మంచం ఎక్కి పడుకుంటున్నావు. నువ్వే అనుకుని రోజు మీ ఆవిడి ఆ లాఠీతో కాపురం చేస్తుంది. ఇక నీతో ఏం చేస్తుందిరా బాబు. ఇక నుంచైనా బయట డ్యూటీ చేసినప్పుడు లాఠీ వాడు, ఇంట్లో డ్యూటీ చేసినప్పుడు ఆ లాఠీని బీరువా మీద సూర్లోనూ దాచేయి. ఇక చూడు నా సామి రంగా, ప్రతిరోజు నీ లైఫ్ అంతా రంగుల రాట్నమే.
డాక్టర్ గారు ఒక ఆవిడ ఫోన్ చేశారండి. వాళ్ళ ఆయన దుబాయ్లో ఉంటున్నారంటండి.
ఆవిడేమో ఇండియాలో ఉంటున్నారంటండి. మరి వాళ్ళిద్దరికీ కమల పిల్లలు కదా అని సరదాగా ఉందంటండి. మరి ఇది ఎలా సాధ్యమో మిమ్మల్ని చెప్పమంటున్నారండి. ఫీజు మాత్రం ఎంత కావాలంటే అంత ఇస్తారంటున్నారండి.
ఆయన అక్కడుండి నువ్వు ఇక్కడుంటే పిల్లలు ఎలాగమ్మా? నువ్వు దుబాయ్ వెళ్ళినా కమల పిల్లలు పుట్టొచ్చు, డజన్ కొద్ది పుట్టొచ్చు. ఆయన ఇండియా వచ్చినా కమల పిల్లలు పుట్టొచ్చు, డజన్ కొద్దీ పుట్టొచ్చు. ఆయన అక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటాను. మాకు కమల పిల్లలు కావాలి అంటే దానికి అనేక మార్గాలు ఉన్నాయి, వంద రకాల మార్గాలు ఉన్నాయి, వెయ్యి రకాల మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు నేను చెప్పలేను తల్లు, ఈ వయసులో నేను చెప్పలేను తల్లు, నన్ను ఇబ్బంది పెట్టకమ్మో, నన్ను వదిలే తల్లు. నువ్వు ఇక్కడ ఉండి ఆయన అక్కడ ఉంటే పిల్లలు కష్టమమ్మా. ఒరే అసిస్టెంట్, నీ మొహం మండ, ఈ కేసుని నాకు తగిలిచ్చావేట్రా, నువ్వు తగులుకోరా బాబు.
డాక్టర్ గారు కొత్త కేసు వచ్చింది, నన్నేం తిట్టకండి. ఆవిడ తెల్లగా మిల్క్ వైట్ అంట, ఆయన నల్లగా దుంతపోత నల్లగా ఉంటాడంట. మరి ఇద్దరం ఒకే రంగులో అయితే పిల్లలు బాగుంటారు కదా అని ఆవిడకు డౌట్ వచ్చిందంట. మరి దానికి ఏం చేయమంటారు అని అడుగుతున్నారండి.
వీళ్ళ మొహం మండ, ఏం కేసులు రా, ఏం సందేహాలు రా బాబు. అమ్మా మిల్క్ వైట్ బేబీ, మీ ఇంట్లో తాడుందా?
తాడుందా? ఆ ఉందటండి.
ఉంది కదా. మీ ఇంట్లో బెడ్రూమ్లోకి వెళ్ళి ఇద్దరు ఎదురు బెదురు నిలబడి గట్టిగా కాగలించుకుని, గాలి కూడా దూరకూడదు అంత గట్టిగా కాగలించుకుని ఇద్దరు తాడుతో కట్టేసుకోండి. ఒక ఆరు నెలలు అలాగే డ్యూటీ చేయండి. ఆరు నెలలు సావాసం చేస్తే ఆరే ఏరవుతారని సామెత ఉంది కదా. సామెతనమ్మో నాకు మొత్తం తెలీదు, నేను ఎక్కడో విన్నాను. ఆరు నెలలు పోయాక నీ బాడీలోంచి తెల్ల కణాలు మీ ఆయన బాడీలో దూరి ఆయన తెల్లగా మిల్క్ బాయ్ లాగా అవ్వచ్చు. లేదా ఆయన బాడీలోంచి నల్ల కణాలు నీ బాడీలో దూరి నువ్వు నల్లగా ఆఫ్రికా బేబీలాగా తయారవ్వచ్చు. అప్పుడు ఇద్దరు ఒకటే రంగులోకి వచ్చేస్తారు. ఏమమ్మో మిల్క్ బేబీ, ఆరు నెలల నుంచి తాడుతో కట్టేసుకున్నారు కదా, బాడీలు అతుక్కుపోయినాయి అనుకో, నాకు సంబంధం లేదమ్మో. నీ మొహం అండ్రా, ఊరు గాలి ఊరంతా ఏడుతుంటే లైటింగ్ సూపర్గా ఉంది, ఫోటోషూట్ చేసుకుందామా అని అడిగిందంట నీలాంటిదే.
డాక్టర్ గారు ఒక ఆంటీ గారు ఫోన్ చేశారండి. వాళ్ళ ఆయన బాగానే ఉంటాడంటండి, అన్ని విషయాల్లోనూ సూపర్ అంటండి, జుట్టు స్పీడ్ అంటండి. కానీ పొద్దున్న లేచి మంచం దిగి వెళ్ళేటప్పుడు ఎంతో కొంత డబ్బులు ఆవిడ చేతిలో పెట్టి వెళ్తున్నాడంటండి.
ఇదేంటండి ఈ జబ్బును ఎప్పుడూ చూడలేదండి, పెళ్ళైనప్పటి నుంచి అంతే అంటండి. మరి మిమ్మల్ని సలహా అడుగుతుందండి.
ఏమమ్మో ఆంటీ అమ్మ, పెళ్ళి కాకముందు మీ ఆయన చాలా మంచి రసికుడై ఉంటాడమ్మా, చాలా రకాల వేషాలు వేసి ఉంటాడమ్మా, చాలా రకాల డ్యూటీలు చేసి ఉంటాడు. కానీ డ్యూటీ అయిపోయిన వెంటనే డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోవటం బాగా అలవాటమ్మా.
డాక్టర్ గారు ఏమి అసలు ఏం డ్యూటీలు అని అడుగుతున్నారండి.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అంత లోతుగా వెళ్ళకమ్మా. ఆయన డ్యూటీల గురించి చెప్పాననుకో, నువ్వు ఆయనతో డ్యూటీ చేయటం మానేస్తావమ్మా. నీకు రోజు డబ్బులు వస్తున్నాయి కదా, నీకు వచ్చిన నష్టం ఏంటి? ఈసారి పొద్దున్నే నీ చేతిలో డబ్బులు పెట్టిన వెంటనే అదర కొట్టావు కొట్టావు కొట్టావు, రాత్రి అంతా అదర కొట్టావు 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 అని పాడి, ఈ మాత్రం చాలవు ఇంకా కొంచెం పెంచవా, ఈ మాత్రం చాలవు ఇంకా కొంచెం పెంచవా అని రెచ్చగొట్టు. కనక వర్షం కురిసిపోద్దమ్మా నీ మీద. మీ ఆయన నెల మొత్తం సంపాదించింది నీ చేతుల్లోనే, ఇంకా ఎంజాయ్.
డాక్టర్ గారు ఈసారి సామూహిక ఆడవాళ్ళు పోను, ముగ్గురు ఆడాళ్ళు ఒక్కసారే పోగు చేశారండి.
ఒరే, ఒక్క ఆవిడతోనే ఎగలేకపోతున్నాం, ముగ్గురు ఆడవాళ్ళు ఒకేసారి అంటే ఎలాగరా బాబు, బాడీ తట్టుకోవద్దు
ఆ డాక్టర్ గారు ముగ్గురు ఆడాళ్ళు కలిసి ఒకే అబ్బాయిని పెళ్లి చేసుకున్నారటండి.
బాబోయ్.
ఆ అబ్బాయి రెండు రోజులు ఒక దగ్గర, రెండు రోజులు ఒక దగ్గర, రెండు రోజులు ఒక దగ్గర డ్యూటీ చేస్తాడండి.
న్యాయమే.
మరి ఆ ఏడో రోజు ఏం చేస్తున్నాడో వీళ్ళకి అనుమానంగా ఉందంటండి. మరి తమరేమన్నా ఊహించి సలహా ఇవ్వగలరా అని అడుగుతున్నారు.
ఒరే, భారతదేశంలో ఆరు రోజులు డ్యూటీ చేస్తే ఏడో రోజు సెలవు ఇచ్చిందిరా గవర్నమెంటే, సెలవు ఇచ్చిందిరా బాబు. ఆ ఏడో రోజు ఆడేం చేసుకుంటే వీళ్ళకి ఎందుకురా? ఒరే, పగలంతా ఆఫీసులో డ్యూటీ చేస్తున్నాడా, రాత్రుళ్ళు వీళ్ళ దగ్గర డ్యూటీ చేస్తున్నాడా, డబల్ డ్యూటీ చేస్తున్నాడు కదరా. ఆదివారం ఒక్కరోజే కదరా బక్క ప్రాణికి రెస్టు, ఆడిని వదిలేయమని చెప్పరా వీళ్ళకి. ఆరు రోజులు వీళ్ళకి ఈ ముగ్గురికి ఏసీ థియేటర్లో పెద్ద సినిమా, మల్టీప్లెక్స్ సినిమా చూపిస్తున్నాడు కదా. వీళ్ళు కుదురుగా లేరనుకో మల్టీప్లెక్స్ లేవు, బుల్లి టీవీలో సీరియల్ చూపిస్తాడు. ఆ సీరియల్ ముందుకు వెళ్ళదు వెనక్కి రాదు, సాగుతూనే ఉంటుంది. ఇంకా క్లైమాక్స్ అనేదే ఉండదు. వీళ్ళకి ఇష్టమేనేమో అడుగు.
డాక్టర్ గారు వీళ్ళకి మల్టీప్లెక్స్లే కావాలంటండి, బుల్లితెర వద్దంటండి.
బుద్ధి వచ్చిందా? బాగా బుద్ధి వచ్చిందా?
ఆ డాక్టర్ గారు ఒక ఎవరో రోజు కూలి పనికి వెళ్ళే అమ్మాయి ఫోన్ చేసిందండి. అలా ఆయన రోజు చాలా వరకు తాగే వస్తాడటండి. ఇంక ఇంటికి వచ్చాక ఇక రచ్చ రచ్చ అంటండి, మంచాలు ఇరిగిపోతాయంటండి, నడాలు ఇరిగిపోతాయంటండి. కానీ ఎప్పుడైనా తాగకుండా వచ్చారనుకోండి, ఆ మంచం ఎక్కడ ఉందో కూడా కనపడదటండి బాబు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదంటండి. మిమ్మల్ని అడుగుతున్నారండి.
ఏమమ్మో మీ ఆయన ఇంటికి రాగానే చూడు, తాగొచ్చాడనుకో గొడవే లేదు, మంచాలు ఇరుగుతాయి, నడాలు ఇరుగుతాయి, ఇంకేమేమి ఇరుగుతాయో మాకు అనవసరం. ఒకవేళ ఫర్ సపోజ్ తాగి రాలేదనుకో, మందు ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తుంది, చాలా చీప్గా కూడా దొరుకుతుందమ్మా. ఇంట్లో స్టాక్ పెట్టుకో, రాగానే ఫుల్ బాటిల్ ఎక్కిచ్చేయి, కిక్కెక్కేది. ఇక నా స్వామి రంగా మంచాలే ఇరుగుతాయో నడాలే ఇరుగుతాయో రచ్చ రచ్చ అయిపోద్దు. ఇక నీ ఇష్టం అమ్మా, నీ ఇష్టం, మేము చెప్పలేము. సరే కానీ నువ్వు కూడా తాగావు, ఇంకా దారుణం అయిపోద్దమ్మో. మీ ఆయన తాగొచ్చాడనుకో, నువ్వు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, చింతామణిలా కనపడతావమ్మా. ఒకవేళ ఆడు తాగకుండా వచ్చాడనుకో, నువ్వు గయ్యాళి సూర్యకాంతం, అదెవరు ఛాయాదేవిలా కనపడతావు. ఎందుకమ్మా? అందుకనే నువ్వు వాడిని ఎప్పుడు మత్తులోనే ఉంచు, నువ్వు సుఖపడు. ఆడు మత్తు.
అయ్యా డాక్టర్ గారు అయిపోయిందండి, ఫోన్లో అయిపోయిందండి, ఇవాళతో ఇక డ్యూటీ అయిపోయిందండి.
అమ్మయ్య బతికిచ్చావురా బాబు.
కానీ అండి డాక్టర్ గారు, నాది ఒక డౌట్ అండి.
ఇంకానా?
ఒక మనిషికి, ఒక బలమైన మనిషికి, ఒక మగోడికి ఎంత హార్స్ పవర్ ఉంటుందండి?
ఒరే అబ్బాయి, ట్రైన్కి ఇంజన్లు ఎన్ని ఉంటాయి? ఒక్కటే ఉంటాయి. బోగీలు బొచ్చుడు ఉంటాయి. ఏసీ బోగీలు ఉంటాయి, నాన్ ఏసీ బోగీలు ఉంటాయి, రిజర్వేషన్ బోగీలు ఉంటాయి, జనరల్ బోగీలు ఉంటాయి, ఇలా ఎన్నో బోగీలు ఉంటాయి. మరి ఇంజను ఏ బోగీనైనా వదిలిపెడుతుందా? ఏ బోగీనైనా వదిలిపెడుతుందా అని అడుగుతున్నా. దాని ఇంజన్లో డీజిల్ ఉన్నంత వరకు అందరినీ లాక్కెళ్తానే ఉంటుంది, దేన్ని వదిలిపెట్టదు. అలాగే ఎవడైనా సరే ఆడి హార్స్ పవర్ని బట్టి దూసుకెళ్తూనే ఉంటాడు. కొంతకాలానికి ఆడి బాడీలో సరుకంతా దిగిపోద్ది, ఇక కదలడు. నువ్వు బలవంతంగా గెంటినా అంగుళం కూడా కదలడు. కాబట్టి ఎవడి కెపాసిటీని ఎవ్వడూ అంచనా వేయలేము. బాయ్.